ఆ అమ్మాయిలది స్కూల్ వయసు. స్కూల్కి వెళ్లి శ్రద్ధగా చదవాల్సిన వయసులో ప్రేమలో పడ్డారు. అసలు ట్విస్టు అక్కడే ఉంది. ఈ ఇద్దరు అమ్మాయిలు ఒకే అబ్బాయిని ప్రేమించారు. ఈ విషయం ఇద్దరికీ ఆలస్యంగా తెలిసిందే. దీంతో వాడు నావాడంటే కాదు నావాడు అంటూ ఇద్దరు బాలికలు రోడ్డెక్కారు. అంతేనా, సిగపట్లు పట్టి స్కూల్ ఆవరణలోనే పిచ్చ కొట్టుడు కొట్టుకున్నారు. తోటి విద్యార్థులు ఆపేందుకు ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోయింది. చివరకు పెద్దలు జోక్యం చేసుకోవడంతో వీరి సమస్యకు పరిష్కారం లభించింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ షాకింగ్ ఘటన ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లో వెలుగులోకి వచ్చింది. సింగౌలి పోలీస్ స్టేషన్ పరిధిలోని సరాయ్ ప్రాంతంలో ఉన్న ఓ స్కూల్కు చెందిన ఇద్దరు అమ్మాయిలు అదే పాఠశాలలో చదువుతున్న అబ్బాయిని ప్రేమించారు. తామిద్దరం ఒక్కడినే ప్రేమిస్తున్నామని తెలుసుకున్న వారు స్కూల్ నుంచి ఇంటికి వెళ్తూ గొడవకు దిగారు. స్కూల్ యూనిఫామ్లో ఉన్నామన్న విషయాన్ని మరిచి ఒకరిపై ఒకరు పిడిగుద్దులతో విరుచుకుపడ్డారు. జుట్లు పట్టుకొని కొట్టుకున్నారు. తోటి విద్యార్థులు వారిని ఆపేందుకు ప్రయత్నించినా వారి తరం కాలేదు. దీంతో ఇదంతా చూస్తున్న స్థానికులు వారిని విడిపించారు. విషయం తెలుసుకుని నవ్వుకున్నారు. ఇదంతా అక్కడి ఓ షాపులో ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. మంగళవారం సాయంత్రం జరిగిన ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సింగౌలి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని చెప్పారు. వీడియోపై దర్యాప్తు చేస్తున్నామని, కారణం ఏంటో తెలుసుకుంటామని వెల్లడించారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు.